Ravulapalem Konaseema Godavari run walkers association runners association ఆధ్వర్యంలో మణిహంస ప్రాజెక్ట్స్ వారు తేజ తేజారెడ్డి గారు అంటే తేజ భోజనంతో ప్రతిరోజు కూడా అందరికీ మరి అన్నం అందిస్తున్నటువంటి తేజారెడ్డి గారు, వారి సతీమణి మణిహంస గారు టెన్ కే రన్ మారథాన్ ఈనాడు నిర్వహించడం, ఆ సందర్భంగా పెద్ద ఎత్తున మీరందరూ కూడా హాజరవటం, ఈ కార్యక్రమంలో హాజరైన పాత్రికేయ మిత్రులు, పాలు పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు మరియు అభినందనలు. మరి యొక్క run ten K run, five K run, three K run ఈనాడు ఇక్కడ నిర్వహించడం ఇది ఎక్కడో పట్టణాలకే పరిమితం. పెద్ద పెద్ద పట్టణాల్లోనే మనం చూసేవాళ్ళం రెండు వెంకటరెడ్డి గారు. అటువంటిది ఇంకా ఆరోగ్యానికి కూడా మంచిది. ఇక్కడ ఈనాడు మన అనారోగ్య, ఇలా ఆధునిక జీవన శైలిలో అనేక రకాలైనటువంటి అనారోగ్యాలు మనం చూస్తూ ఉన్నాం. వాటన్నిటికీ అందరూ ప్రపంచవ్యాప్తంగా డాక్టర్స్ అయినా ఎవరైనా చెప్పేది ఒకటే ఒక్క పరిష్కారం, అదేంటంటే రన్. స్లోగా రన్ చేస్తారా లేకపోతే వేగంగా రన్ చేస్తారా, పరిగెడతారా, నడుస్తారా, అది మన పరిస్థితులు బట్టి. ఏదైనా ఈ రన్నింగ్ వాకింగ్ అనేది ఇవాళ మన ఆరోగ్యాలకి ప్రధానమైనటువంటి, రేపొద్దున ఆరోగ్యం కాపాడుకోవడానికి ఉపయోగపడే ఆ ఏకైక సాధనం ఈ యొక్క రన్నింగ్ వాకింగ్. దాన్ని ప్రోత్సహించడం కోసం, దాని ఆవశ్యకతను తెలియజేయడం కోసం, ఆరోగ్యపరమైన చైతన్యాన్ని పెంపొందించడం కోసం ఈనాటి యొక్క ఈ టెన్ కే రన్ కార్యక్రమాలు ఈ మారథాన్లు ఉపయోగపడతాయని చాలా మరి యొక్క కార్యక్రమం నిర్వహించిన నిర్వాహకులు ఆలోచనతోటి చేపట్టడం చాలా అభినందనీయం. హృదయపూర్వకంగా ఒకసారి చప్పట్ల ద్వారా మీరందరూ కూడా అభినందించవలసిందిగా కోరుకుంటూ ఉన్నాను. మరి నిర్వాహకులతో పాటు నేవీ మిలిటరీకి సంబంధించిన సోదరులు కూడా వారు కూడా ఈ కార్యక్రమానికి సహకరించడం, ముందుకు రావడం, చక్కగా ఈ కార్యక్రమాన్ని మన రావులపాలెం అంటే మనం ఇంకా పట్టణమో లేదా గ్రామమో చెప్పుకోలేని పరిస్థితి మనం, ఎందుకంటే ఇంకా పంచాయతీలో ఉన్నాం మనం. అటువంటి మన రావులపాలెంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఒక శాసనసభ్యుడిగా నేను కూడా గర్వపడతా ఉన్నాను ఒక మంచి కార్యక్రమం ఇక్కడ మనం నిర్వహించుకుంటున్నందుకు. అదే కాకుండా పద్దెనిమిది సంవత్సరాల పైబడిన వారు, పద్దెనిమిది సంవత్సరాల లోపు వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నిర్వాహకులు నిర్ణయం తీసుకోవడం జరిగింది. కానీ వారు చెప్పిన తర్వాత నేను ఇక్కడ విషయాలు గమనించి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వారు లోపు వారే కాకుండా పదమూడు సంవత్సరాల లోపు పిల్లలకు కూడా అవకాశం ఇస్తే బాగుంటుందని అసోసియేషన్ వారిని కోరటం, ప్రైజ్ మనీ కూడా అంటే వారికి ప్రైజ్ మనీ కేవలం పద్దెనిమిది సంవత్సరాల లోపు, పద్దెనిమిది సంవత్సరాల పైన వారికే కాకుండా పదమూడు సంవత్సరాల లోపు పిల్లలకు కూడా ప్రైజ్ మనీ ఇస్తే బాగుంటుందని వారికి సూచించడం.